అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో పాట ద్వారా దేవుని కనపరుచుకుందామండి.
కార్చెను. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. అమూల్యమైన రక్తము యేసు రక్తము. అమూల్యమైన రక్తము యేసు రక్తము. సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము. సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము. సంధి చేసి చేర్చును యేసు రక్తము. సంధి చేసి చేర్చును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము.
ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము. సమాధానపరచును యేసు రక్తము. సమాధానపరచును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. సమస్యలన్నీ తీర్చును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. సంపూర్ణ శాంతినిచ్చును యేసు రక్తము. సంపూర్ణ శాంతినిచ్చును యేసు రక్తము. రోగములను బాపును యేసు రక్తము. రోగములను బాపును యేసు రక్తము. దురాత్మల పారద్రోలును యేసు రక్తము. దురాత్మల పారద్రోలును యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. శక్తి బలము నీచును యేసు రక్తము. శక్తి బలము నీచును యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము. యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము. అమూల్యమైన రక్తము, యేసు రక్తము. అమూల్యమైన రక్తము, యేసు రక్తము. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. మీ నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగజేస్తున్నాను. మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాను.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
మీ నామానికి నా తండ్రి నిత్యమునైనా మేము ఇష్టకరంగా జీవించినట్లుగా నా తండ్రి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు నడిపించవలసిందిగా కోరుకుంటున్నామయ్యా. ఉదయకాల సమయంలోనైనా మీ సన్నిధి వెతకడము అది ఎంత ధన్యత అయి ఉంటున్నదో మేమందరము కూడా తెలుసుకొని మరి ఎక్కువ మందిగానైనా చేరి మిమ్మల్ని ఘనపరచుటకు సహాయం దయచేయండి. అనేక మందిగా నా ప్రభువా, అనేక ఆత్మల్ని రక్షించుటకు నా ప్రభువా, అనేక మందిని నడిపించుటకునైనా శక్తిని బలాన్ని దయచేయమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఉంటుండగా ఎల్లప్పుడూ మీ నామం మహిమపరచబడినట్లుగా మీరే మహిమను తీసుకునమని మీకే అప్పగించుకుంటూ సమస్తము మీ హస్తాలకు, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఉమ్, ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అక్క, ప్రైజ్ లార్డ్ అండి. అందరు కూడా వందనాలండి. ఈ సమయంలో మనము యేసయ్య క్రీస్తు అని పిలువబడుతున్న యేసయ్య మన విమోచన క్రయధనముగా ఈ లోకానికైనా దిగివచ్చి ఉన్నాడు.
గలతీ పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనము. గలతీ ఒకటి నాలుగు. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచించవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఆమేన్, హల్లెలూయా. మనల్ని విమోచించుటకు మన ప్రభువు తన్ను తాను అప్పగించుకున్నాడండి. తన్ను తాను బలియాగముగా మార్చుకున్నాడు. మన నిమిత్తము అప్పగించుకోవడం అంటే ఆయన తననే వెలగా మన కొరకు చెల్లించాడండి. తన రక్తాన్ని వెలగా మన కొరకు చెల్లించాడు. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం చూద్దామండి. మొదటి తిమోతి పత్రిక రెండు ఆరు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునెనని దీన్ని గూర్చిన సాక్ష్యము యుక్త కాలముల యందు ఇయ్యబడును. కాబట్టి మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు. మన విమోచన క్రయధనముగా ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. తీతుకు పత్రిక రెండు అధ్యాయము పద్నాలుగు వచనము. తీతుకు రాసిన పత్రిక రెండు పద్నాలుగు పద్నాలుగు.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల సత్క్రియల యందాసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
ఆయన తన్ను తాను మన కొరకు అర్పించుకున్నాడు.
పాపులకు బదులుగా క్రయధనముగా తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందు నిమిత్తం అంటే సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించుటకు, సత్క్రియల యందు ఆసక్తి గల వారి కోసము ఆయన పవిత్రపరచుకోవటానికి మనకు ఒక సొత్తుగా ఆయన ఉన్నాడండి. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగాను పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆయన అద్వితీయ కుమారుణ్ణి మనకు క్రయధనముగా అప్పగించాడండి మన తండ్రి. అయితే ఎవరైతే ఆయన పైన విశ్వసిస్తున్నారో వారంతా నశించిపోకుండా నిత్య జీవాన్ని పొందుకుంటున్నారండి. కాబట్టి నిత్య జీవం పొందుకోవాలంటే యేసయ్యలోకి రావాలి, ఆయన్ని నమ్మాలి, ఆయన రక్తము చేత కడగబడాలి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము.
ఇరవై ఎనిమిది. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెనని చెప్పెను.
ఆమేన్. మనుష్య కుమారుడు దేవాతి దేవుడండి, అతి శ్రేష్ఠుడు, ఎంతో గొప్పవాడు. పరలోకంలో తండ్రి యొద్ద ఉండి మహిమ కలిగిన రాజు మన ప్రభువు మన నిమిత్తము దీనుడుగా ఈ లోకానికి వచ్చాడండి. వచ్చినా సరే పరిచారం చేయించుకోవటానికి రాలేదు. ఒక అధికారంలో ఉన్నానని అందరూ ఆయన వెంట ఎప్పుడు జయ ధ్వనులు చేస్తూ ఆయనతో కూడా నడిచిన వారు కాదు. ఆయనే వెతుక్కొని ఆయనే వారిని నడిపించాడండి. మనందరి కోసము ప్రాయశ్చిత్తముగా అర్పించబడ్డాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనము.
పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను నా ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
ఆమేన్.
హల్లెలూయా.
ఆయన తనను తాను అప్పగించుకొని తననే మనకు ఆహారంగా మార్చుకున్నటువంటి గొప్ప దేవుడండి. ఆయనే మన ఆహారము, ఆయనే మన మార్గము, ఆయనే మన సత్యము, జీవమై ఉన్నాడు. ఆయన్ని నమ్మిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నామంలో ఏమి అడిగినా సరే మన తండ్రి మనకు ఇచ్చేస్తాడంట. ఆయన నామంతో మనం ఏది ప్రార్థించినా పొందుకోగలము. మనకి ఇవ్వబడిన వాగ్దానాలు ఆయన పేరుతో అన్నీ కూడా అవును అన్నట్టుగా చెప్పబడి ఉన్నాయి. కనుక మన ప్రభువు మన నిమిత్తము క్రయధనముగా పోయబడిన రీతిగా ఆ ప్రయాసము వృధాపరచకుండా మన సంఘంలో మన ప్రభువు యొక్క గొప్పతనాన్ని చాటగలిగే వారిగా మన క్రియలలో, మన యొక్క తలంపుల్లో, మన మాటల్లో ప్రతిబింబించుట కొరకు మనం ఆసక్తితో పనిచేసే వారిగా ఉండాలండి. కాబట్టి క్రీస్తు మన యొక్క విమోచన క్రయధనము కనుక ఆయన ఆయన ద్వారా ఇవ్వబడిన వీటన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడివి, సర్వశక్తిమంతుడివి, జీవాధిపతి, ఈ భాగ్యం దయచేసినందుకు వందనాలు, స్తోత్రమయ్యా. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తుంటున్నాం. మీరు అర్పించిన, మీరు ఇచ్చినటువంటి క్రయధనమును బట్టి స్తోత్రమయ్యా. దాని విలువ తెలియచేస్తే ఇదిగోనైనా మేము ఎంత ఆలోచించినా సరే మాకు అది అంతు పట్టదయ్యా. దాన్ని విలువ కనుగొనలేనటువంటిది. కనుక ఏదో ఒక సహాయం చేయుటకు నా తండ్రి మాకు, మా కుటుంబానికి, మా సంఘాలకి ఆసక్తిని దయచేయండి.
మీలో ఉన్న ప్రతి నిమిషమునైనా బలం పొందేంతగా మీ శక్తితో మీ బలముతో నింపుతున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాను. సమస్తాన్ని బట్టి మీకు మహిమగా మార్చుకునవలసిందిగా కోరుతూ యేసన్న శక్తుల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామానికి మహిమ చెల్లిస్తున్నానండి. అందరు.